Super six హామీల అమలుపై A P C M Chandrababu special focus పెట్టారు. ఇందులో భాగంగానే హామీల అమలుకు టైం ఫిక్స్ చేస్తున్నారు. రాష్ట్రంలోని మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. మహిళలంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణానికి ముహూర్తం ఖరారు చేశారు సీఎం చంద్రబాబు. ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు స్కీమ్ అమలు చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఇక తల్లికి వందనం పథకం అమలుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. వచ్చే నెలలో స్కూళ్లు తెరిచేలోగా విద్యార్థుల తల్లుల ఖాతాలో నగదు జమ చేస్తామని సీఎం చంద్రబాబు చెప్పారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ మనకు అందిస్తారు. రవిచంద్.
హరీష, కూటమి ప్రభుత్వం హామీలు అమలు దిశగా దూసుకుపోతుంది. జూన్ పన్నెండుతో ఒక సంవత్సరం కాల పరిమితి అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈలోపు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే దిశగా తీవ్ర కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు బహిరంగంగా ప్రకటిస్తూ ఉన్నారు. జూన్ పన్నెండు నాటికి ఒక క్యాలెండర్, రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు ఏ నెలలో ఎటువంటి సంక్షేమ కార్యక్రమం అమలు జరుపుతారో ఒక క్యాలెండర్ కూడా ఆ చంద్రబాబు రిలీజ్ చేయబోతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇప్పటికే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్లు పెంచడం దగ్గర నుంచి అన్నా క్యాంటీన్లు కావచ్చు, అనేక అంశాలపై ముందుకు పోతుంది. అమరావతి రాజధాని విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో ముందుకు పోతుంది. అదేవిధంగా సిలిండర్లు దీపం పథకం టూ కూడా అమలు చేస్తున్నారు. అయితే దీపం పథకం టూలో కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఏదైతే సంవత్సరానికి మూడు సిలిండర్లకు సంబంధించిన డబ్బులు మొత్తం కూడా ఒకేసారి అకౌంట్ లో వేస్తారు. వారు ఏదైతే గ్యాస్ కంపెనీ నుంచి డైరెక్ట్ గా డబ్బులు చెల్లించి సిలిండర్ తీసుకోవచ్చు. మొత్తం డబ్బులన్నీ ఒకేసారి వారి అకౌంట్ లో సంవత్సరానికి ఒకసారి వేసే పరిస్థితిని మొన్నే ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఏదైతే తల్లికి వందనం సంబంధించి జూన్ పన్నెండవ తారీఖునే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ లోపు వేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా రైతులకు సంబంధించి సబ్సిడీ ఏదైతే అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద అన్నదాత కూడా ఏదైతే సబ్సిడీ ఏదైతే కేంద్రం ఇచ్చే డబ్బులకు అదనంగా ఎనిమిది వేలు కలిపి వారు ఆరు వేలు ఇస్తారు కేంద్రం. వీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఎనిమిది వేలు కూడా వారి అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా జూన్ పన్నెండు లోపు వేయాలని కృత నిశ్చయంతో కూటమి ప్రభుత్వం అయితే ముందుకు పోతుంది. ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామని చెప్తున్నారు. ఇవే కాకుండా కేంద్రం నుంచి కూడా అత్యధిక సహాయం అందుతుంది. ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, అదేవిధంగా ఏదైతే పోలవరం సంబంధించిన పనులు కూడా చాలా స్పీడ్ గా ముందుకు పోతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.
Right, thank you Ravichand.